Hi friends, welcome to our channel. ఈరోజు ఒక మంచి అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చే ఇందిరమ్మ ఇళ్ళ గైడ్ లైన్స్. ఇందిరమ్మ ఇళ్ళకి మనం ఎలా అప్లై చేసుకోవాలి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్లను మనం ఎలా అప్లై చేసుకోవాలి, మనకి ఎలా రావాలి, దానికి ఏమేం కావాలి అనే దాన్ని అయితే ఈరోజు మీ ముందుకు దానికంటే ముందుగా ఇలాంటి బ్రేకింగ్ న్యూస్లు మీకు రావాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్, లైక్ అండ్ కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి మీకు నచ్చినట్లయితే. ఎందుకంటే మీరు చేసే ప్రతి కామెంటు మీకు ఇంకా ఏమైనా కావాలన్నా కానీ, ఇంకే గైడ్లైన్స్ అన్నా కావాలన్నా, ఏ పథకం అన్నా అందకపోతే ఎలా రావాలనే దాని గురించి మీకు తెలుసుకోవాలంటే మా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వెంటనే మీకు దాని గురించి మేము అప్డేట్ ఇస్తాము. అదేవిధంగా మా లేటెస్ట్ అప్డేట్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్ళ గైడ్ లైన్స్ దీంట్లో రిలీజ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళని అయితే రిలీజ్ చేసి దీంట్లో గైడ్ లైన్స్ రేషన్ కార్డు ప్రకారం దారిద్ర్య రేఖ దిగుకున్న వారు అర్హులు. అంటే రేషన్ కార్డు ప్రకారం అతి తక్కువ ఇన్కమ్ సోర్సు అతి తక్కువ ఉన్న వాళ్ళే అర్హులు. తొలి దశలో సొంత జాగా ఉన్న వారికి ప్రాధాన్యం. తక్కువ జాగా అంటే సొంత జాగా, మన సొంతంగా ఎవరికైతే ప్లేస్ ఉందో వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చే దిశలో రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు. లబ్ధిదారుడు గ్రామం లేదా అర్బన్ లోకల్ బాడీలో నివాసితుడై ఉండాలి. అద్దెకు ఉన్నవారు అర్హులే. మనం ఎక్కడ ఉంటున్నామో అక్కడ మన ఆధారు అన్నీ ఉండాలి, డీటెయిల్స్. దాంతోపాటు అక్కడ మనం ఒకవేళ రెంట్కున్నా కానీ ఎలా ఉన్నా కానీ అక్కడ మన గ్రామం మన ప్లేస్ ఉంటే చాలు, అక్కడ మనం అర్హులమే. అదేవిధంగా దీన్ని కలెక్టర్ గారు అయితే ఫైనల్ చేస్తారు. లబ్ధిదారుల ఎంపికనైతే చేసేది కలెక్టర్. ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరి చేతిలో లేకుండా కలెక్టర్ చేతిలో పెట్టారు. దీన్ని 400 SFTల విస్తీర్ణంలో ఆర్సీసీ పద్ధతి ఇల్లు నిర్మించాలి. 400 SFTలో మనం అంటే 400 స్క్వేర్ యార్డ్స్లో స్క్వేర్ ఫీట్స్లలో మన ఇంటిని అయితే నిర్మించుకోవాలనేది ఒక నిబంధన ఉంది. దానితో పాటు లబ్ధిదారుల ఎంపిక తర్వాత ఈ లిస్టును గ్రామ సభ్యులు పట్టణాల్లో అయితే వార్డు మీటింగ్లో ప్రవేశపెడతారు. ఎవరి అయితే ఒక గ్రామం ఉంది, ఆ గ్రామంలో ఎవరి అయితే సెలెక్ట్ అయినారో వారిని అందరినీ కలిపి ఒక లిస్టులో పెట్టి తర్వాత ఫైనల్ చేస్తారు. దీన్ని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని సంప్రదించి ఆ మంత్రి ఆమోదం తొలి జాబితాను కలెక్టర్ ఫైనల్ చేస్తారు. ఇవి మెయిన్ గైడ్ లైన్స్. దీనికి బేస్మెంట్ లెవెల్కు లక్షిస్తారు. మనకి 4 దశలు ఉంటాయి. 4 దశల్లో 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం ఇస్తారు. బేస్మెంట్ లెవెల్లో 1,00,000 రూపాయలు, స్లాబ్ లెవెల్లో 1,00,000 రూపాయలు, స్లాబ్ పూర్తయిన తర్వాత 2 లక్షలు, ఇల్లు పూర్తయిన తర్వాత 1,00,000, టోటల్ 5 లక్షల రూపాయలు ఇస్తారు. దీన్ని జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమోదించి housing corporation and funds release చేస్తారు. కాబట్టి ఇది మనకి 3-4 దశలలో ఉంటుంది. మొదటి దశ అయితే బేస్మెంట్ లెవెల్, రెండో దశ స్లాబ్ లెవెల్, మూడో దశ స్లాబ్ పూర్తయిన తర్వాత 2 లక్షలు, ఇల్లు పూర్తయిన తర్వాత 1,00,000 రూపాయలు అయితే అందిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఇప్పటివరకు ఎవరైనా ఇందిరమ్మ ఇళ్లను అప్లై చేసుకోకపోతే వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి కలెక్టరేట్ ఆఫీసులలో వెంటనే మీ దరఖాస్తు ఫామ్ను అందించండి. లేదా మీ గ్రామాలలో ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓలకు కానీ ఎవరికైనా ఉంటే వాళ్ళకి అందించండి. అందించినట్టయితే మీకు ఎమ్మటే 100% సబ్సిడీతో అయితే రాష్ట్ర వ్యాప్తంగా 3,500 చొప్పున ఇల్లు అయితే చొప్పున 4,50,000 ఇల్లు మంజూరు చేస్తున్నారు. కాబట్టి దీనిలో మన గ్రామానికి కూడా కంపల్సరీ 10 నుంచి 15 ఇల్లు అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోండి. లేని వాళ్ళు అతి మనకి ఇన్కమ్ సోర్స్ లేదు, ఇల్లు లేదు అనుకున్న వాళ్ళు అయితే మెయిన్ వాళ్ళు అయితే తొందరగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నట్టయితే గ్రామ మండల స్థాయిలో అధికారులను ఎంపిక చేస్తామని లబ్ధిదారులు చెప్తున్నారు. కాబట్టి ఈ స్కీమ్ని అయితే ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోవాలి. దీన్ని సోమవారం బూర్గంపాడులో సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు ప్రారంభించారు మొన్న. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నోడల్ ఆఫీసర్లను కలెక్టర్, జిహెచ్ఎంసీ కమిషనర్ 4 దశలు ఈ 5 లక్షల రూపాయలు 5 లక్షల ఆర్థిక సహాయం అయితే అందించబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకొని మనం వెంటనే ఇందిరమ్మ ఇల్లుని అప్లై చేసుకొని మనం కూడా సీఎం రేవంత్ రెడ్డి బాటలు నడుద్దామని కోరుకుంటూ, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ల కోసం మీరు వెంటనే మా ఛానల్ని అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Thank you, thank you for watching our channel.